దివిజక్ష్మారుహధేనురత్న ఘనభూతిన్ ప్రస్ఫురద్రత్న సానువు నీవిల్లు నిధీశ్వరుండు సఖండర్నోరాశి కన్యా విభుండు విశేషార్చకుండిక నీకన గనుడున్ గల్గునే నీవు చూచి విచారింపవు లేమి నవ్వండుడుపున్ శ్రీకాళహస్తీశ్వరా. ఓ శ్రీకాళహస్తీశ్వర, కల్పవృక్షము, కామధేనువు, చింతామణి మొదలైన ఐశ్వర్యప్రదములైన వస్తువులతో నిండి ఉన్న బంగారు పర్వతము నీ విల్లు. నవనిధులకు నాయకుడైన కుబేరుడు నీకు ప్రియమిత్రుడు. లక్ష్మీపతి అయిన నారాయణుడు నీకు పరమభక్తుడు. ఇన్ని ఉన్నా నీకంటే గొప్పవాడెవ్వడు? వీరిలో ఏ ఒక్కరితోనైనా చెప్పి దరిద్రమును పోగొట్టగల సామర్థ్యము నీకున్నది. అయినా ఆ పని చేయవు. నిన్ను మరిచిపోతానని భయమా? నా మీద నీ అనుగ్రహ దారిద్ర్యమును పోగొట్టేవాడువు నీవే తప్ప ఇంకెవ్వరున్నారు? శుభం. కృష్ణం వందే జగద్గురుం.